పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడు సరిగ్గా ఇదే రోజు వంద ఏళ్ల క్రితం భగవాన్ శ్రీ సత్యసాయి ఈ పూ పుణ్యభూమి పుట్టపర్తిపై ఒక లక్ష్యం కోసం అవతరించారు ఒక పర్పస్ కోసం అవతరించారు ఈ పవిత్రమైన పవిత్ర నేలపై ఎనభై ఆరు ఏళ్ళు తన జీవన ప్రమాణాన్ని సాగించి ప్రపంచానికి భగవాన్ సాయి సిద్ధాంతాన్ని అందించారు జ్ఞానాన్ని బోధించారు సన్మార్గాన్ని చూపించారు సమాజ సేవ అసాధారణ శక్తులు సమస్యకు పరిష్కారం ఆధ్యాత్మిక భావన ప్రశాంత జీవనం ముక్తి మార్గంతో శ్రీ సత్యసాయి కోట్ల మంది జీవితాలను ప్రభావితం చేశారు ఎనిమిదేళ్ల వయస్సు నుంచే ప్రార్థనలు పాటలు భజనలు కీర్తనలతో దైవచింతన కలిగి మిగిలిన పిల్లల కంటే బాబా భిన్నంగా ఉండేవారు పంతొమ్మిది వందల నలభై మే ఇరవై మూడున అప్పుడు సత్యసాయి వయసు కేవలం పద్నాలుగేళ్ళు ఆ వయసులోనే రాజుగా తన పూర్వాసరాన్ని వదులుకుని సత్యసాయిగా సాక్షాత్కరించారు ఎందుకు నేను ఈ మాట వాడుతున్నారంటే ఆయన ఒక పర్పస్ కోసం ఈ భూమి మీదకి వచ్చాడు అది వచ్చింది కూడా పుట్టపర్తి ఇక్కడే మీరు చూస్తే ఆయన ఇక్కడ పుట్టారంటే ఎప్పుడు కూడా దేవుళ్ళు అవతారం ఎత్తినప్పుడు ఎక్కడో ఇక్కడ అవతరిస్తారు అలాంటి సత్య సాయిబాబు గారు ఈ పవిత్రమైన భూమిని ఎంపిక చేసుకున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రపంచానికి సాయి సిద్ధాంతం ద్వారా జ్ఞానాన్ని సన్మార్గాన్ని చూపించారు చిత్రావతి నది ఒడ్డున పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు దైవత్వానికి కేంద్రంగా మార్చారు ఒక్క మాటలో చెప్పాలంటే మానవ రూపంలో మనం చూసిన దైవ స్వరూపమే శ్రీ సత్యసాయి ఆ మహనీయుని శత జయంతి సందర్భంగా ఆయన సేవలు స్మరించుకోవడం మనందరి అదృష్టం ఆయన చెప్పిన సిద్ధాంతం లవ్ ఆల్ ఆల్ హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ ఇది ఆయన మనకు బోధించిన విధానం సత్యం ధర్మం శాంతి ప్రేమ అహింస సిద్ధాంతాలుగా ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించారు పంతొమ్మిది వందల అరవైలో బాబా స్థాపించిన శ్రీ సత్యసాయి సంస్థలతో సేవలకు ఒక రూపం వచ్చింది శ్రీ సాయి తన మహిమలతో అన్ని మతాలు ఒకటేనని భక్తులకు ప్రత్యక్షంగా నిరూపించారు దెర్ ఈజ్ ఓన్లీ వన్ రిలీజియన్ ది రిలీజియన్ ఆఫ్ లవ్ దెర్ ఈజ్ ఓన్లీ వన్ లాంగ్వేజ్ ది లాంగ్వేజ్ ఆఫ్ హార్ట్ దెర్ ఈజ్ ఓన్లీ వన్ క్యాస్ట్ ది క్యాస్ట్ ఆఫ్ హ్యుమనిటీ దెర్ ఈజ్ ఓన్లీ వన్ లా ది లా ఆఫ్ కర్మ దెర్ ఈజ్ ఓన్లీ వన్ గాడ్ ఈజ్ ఆమ్ని ప్రజెంట్ అనే ఇదే బాబా భక్తులకు చేసిన ఉపదేశం శాంతి ఈశ్వ సౌభాగ్యం సకల జనుల సంక్షేమాన్ని బాబా కోరుకున్నారు కాబట్టి పుట్టపర్తిలో పుట్టిన భగవాన్ సాయి సిద్ధాంతం ఈశ్వవ్యాప్తమైంది భగవాన్ మనోదర్శనం ద్వారా ఇంట్యూషన్ ద్వారా దేశ విదేశాల నుంచి సంపన్నులు దేశాధినేతలు అత్యంత ప్రముఖులు వచ్చి బాబాను చూపిన సేవా మార్గాన్ని అనుసరించారు ఆయన ఎవరిని రమ్మని అడగలేదు వాళ్ళంతట వాళ్ళే వచ్చారు బాబా సిద్ధాంతాన్ని పాటించారు వారికి డబ్బు పేరు పదవి ఉన్న ఎక్కడా లేని మానసిక ప్రశాంతత ఒక్క పుట్ట సత్య సాయి బాబా వారికి అందించారని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను ఆయన లేకపోయినా ఆయన నింపిన స్ఫూర్తి ఉంది ప్రశాంతి నిలయం ఒక ఎనర్జీ సెంటర్ బాబా శత జయంతితో పాటు ఈరోజు మరో విశిష్టత కూడా ఉంది ఈ పవిత్ర ప్రశాంతి నిలయం నిర్మించి నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలైంది పంతొమ్మిది వందల యాభైలో నవంబర్ ఇరవై మూడున ప్రశాంతి నిలయం ప్రారంభమైంది ఆ తర్వాత బాబా దర్శనానికి బాబా ప్రవచనాలకు ఆధ్యాత్మిక సం సంబరానికి ప్రశాంత నిలయం వేదికయింది భక్తుల బాధలకు సమస్యలకు కష్టాల పరిష్కారం చూపే పవిత్ర ప్రదేశం ఈ ప్రశాంతి నిలయం బాబా మనోదర్శనం ద్వారా విదేశాల నుంచి సైతం వేలాది భక్తులు తరలివచ్చి సేవలో భాగమయ్యారు తమ సమయాన్ని ధనాన్ని సేవకు ఖర్చు పెట్టారు ఇక్కడే ఉండి తరించారు మానవ సేవే మాధవ సేవగా భావించే బాబా పంతొమ్మిది వందల డెబ్బై రెండో ఏర్పాటు చేసిన శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ ద్వారా సేవలు మరింత విస్తరింపజేశారు విద్య నుంచి వైద్యం వరకు త్రాగు త్రాగునీటి నుంచి మానసిక సంతృప్తి వరకు అందరికీ దక్కేలా చేశారు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశ విదేశాల్లో ట్రస్ట్ ద్వారా విస్తృతంగా సేవలు అందించారు కులం మతం ప్రాంతాలకు అతీతంగా నిస్వార్థ సేవకు నిలువెత్తు రూపమయ్యారు నూట రెండు సత్యసాయి పాఠశాలల్లో అరవై వేల మంది పిల్లలు చదువుతున్నారు ఉచితంగా విద్య వారికి అందిస్తున్నారు ట్రస్ట్ హాస్పిటల్ ద్వారా రోజుకు మూడు వేల మందికి పైగా రోగులకు చికిత్స అందుతుంది గొప్ప సంకల్పంతో బాబా ప్రజల దహారు తీర్చన కోసం ఐదు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఏపీ తెలంగాణ తమిళనాడులో పదహారు వందల గ్రామాలు ముప్పై లక్షల మందికి పైగా నీరు అందించారు చెన్నై డ్రింకింగ్ వాటర్ మోడర్నైజేషన్ స్కీమ్ కోసం రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు